పాడేదా?
సరే అమ్మా, మేము విశాఖపట్నం, గాజువాక, కంచరపాలెం, గోపాలపట్నం ఏరియా నుండి వచ్చామమ్మా. ఇక్కడ మన మేదర బంధువులు ఇలాగే విజయవాడలో వచ్చిన తుఫాన్కి ఈ రాజరాజేశ్వరిపేట, రాజీవ్ నగర్ ఈ వరద బాధితులకి ఏదో మిమ్మల్ని అందరినీ చూసి పరామర్శిద్దామన్నట్టు వచ్చాము.
వరద వరద బాధితులు
మేము చేసే సహాయం ఏదో చిన్న సహాయం, మాది పెద్ద కాదు. కాకపోతే మన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళందరూ ఒకసారి చూద్దాము, పలకరిందాం అన్నట్టే మేము వచ్చాము. ఏదో మా తరపున ఏదో చేతనైన చిన్న సహాయం చేస్తున్నాము. మీరు అందరూ పెద్ద మనసుతో దాన్ని స్వీకరించండి. ఈ సహాయం కోసం మనకి విశాఖ జిల్లాలోని నర్సీపట్నం, రావికమతం, బుచ్చంపేట, వడ్డాది, కోటపాడు, చోడవరం, యలమంచిలి, అనకాపల్లి, గోపాలపట్నం, పాడేరు, గాజువాక వీళ్ళందరూ కూడా మనకి తలా ఒక చెయ్యి వేశారు.
గాజువాక
విజయవాడలో ఉన్న మన మేదర బంధువులు సహాయం చేయమని వాళ్ళు ఇచ్చిన సహాయం, ధన సహాయం పట్టుకొని వచ్చాము. మన వాళ్ళందరికీ తలొక వెయ్యి రూపాయలు అందేలాగా మేము ఏర్పాటు చేస్తున్నాం అన్నమాట. అది ఇక్కడ
పాడేరండి. పాడేరు అంటే ఇలా పాడేరు ఇద్దరు. గ్రంథి రామోజీ పాడేరు.
ఓకే ఓకే
తర్వాత గ్రంథి శ్రీనాథ్ విడివిడిగా.
ఓకే అమ్మా,
అనియా, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళకి కొంచెం పేర్లు నాకు తెలియదు, మరి నాకు తెలియాలి కదా.
ఒకసారి చెప్తాను.
ఆయన తెలుసు, నువ్వు తెలుసు, మిగిలిన తెలియదు.
ఓకే ఓకే అమ్మా, ఈమె మన లోలాక్షి అమ్మగారు, తొట్టా లోలాక్షి గారు, విశాఖపట్నం. మన మేదర
నమస్తే అండి.
పూర్ణ మార్కెట్ పూర్ణ మార్కెట్
సంఘానికి, రాష్ట్ర మేదర సంఘానికి మహిళా ప్రెసిడెంట్ గా కూడా చేస్తున్నారు ఈవిడ.
అవునండి, thanks అండి.
ఆవిడ వాళ్ళ తరపునంగానే ఆవిడ వక్రతగానే పదకొండు వేల రూపాయలు మన విజయవాడ బాధితులకి సహాయం కింద ఇచ్చారన్నమాట. మన గ్రంథి రామోజీ గారు, పాడేరు జిల్లా ప్రెసిడెంట్ రామోజీ గారు, ఈయన ఒక్కరే ముప్పై ఒక్క వెయ్యి మనం అందరికీ సాయం చేయడం కోసం ముందుకు వచ్చారు.
పాడే
Thanks అండి.
వారి తమ్ముడు త్రినాథ్ గారు కూడా ఉన్నారు, ఆయన ఒక ఐదు వేలు సాయం చేశారు. అదే కాకుండా చోడవరం నుండి పదిహేను వందలు, కోటపాడు నుండి ఆరు వేలు, వీరవల్లి అగ్రహారం నుండి ఐదు వేలు, వడ్డాది నుండి పదివేలు, గన్నికం కాలనీ నుండి పన్నెండు వేలు, రావికమతం ఆరు వేలు, యలమంచిలి మూడు వేలు మూడు వందలు, అనకాపల్లి ఎనిమిది వేలు ఎనిమిది వందలు, బుచ్చింపేట ఐదు వేలు, గాజువాక ముప్పై వేలు, గోపాలపట్నం ఇరవై ఆరు వేలు, నర్సీపట్నం పదివేలు, కంచరపాలెం ఇరవై వేలు కూడా మా అందరూ సాయం చేశారు. ఈయన మన కంచరపాలెం తరఫున వచ్చారు, గ్రంథి వాసు గారు మాట గారు.
Thanks అండి.
ఈయన మన వడ్డా సత్యబాబు గారు, వడ్డాతే కాకుండా ఆయన కూడా కంచరపాలెంలోనే ఉంటారు సత్యబాబు
పిల్లి పిల్లి సత్యబాబు పిల్లి.
తెలుసు తెలుసండి, తెలుసు
గారు. ఈయన కూడా ఆయన వంతుగా పదివేల రూపాయలు సహాయం చేశారు. మీ అందరూ మా చిన్న సహాయాన్ని స్వీకరిస్తారని కోరుకుంటున్నా.
ఈయన గ్రంథి భాస్కర్
బాబు
తెలుసు.
గ్రంథి భాస్కర్.
ఆల్రౌండర్.
తెలుసండి, తెలుసండి.
సరేనండి, ఓకే. ఇప్పుడు మన లోలక్ష్మి మేడం గారు, అమ్మమ్మ ఇంకో ఈయన మా విశాఖ జిల్లా ప్రెసిడెంట్ కి కాబోతున్నారు రొట్టా శ్రీనివాసరావు గారు.
రొట్టా శ్రీనివాసరావు గోపాలపట్నం, రొట్టా శ్రీనివాసరావు గోపాలపట్నం, విశాఖపట్నం జిల్లా ప్రెసిడెంట్.
ఆ రొట్టా శ్రీనివాసరావు గారు అనమాట. ఇంకా గోపాలపట్నం అన్నమాట, రొట్ట అప్పారావు గారు వాళ్ళ అబ్బాయి. ఇంకా ఈ కార్యక్రమంలో రొట్ట ఎర్రజరావు గారు, మన మేడం గారు వాళ్ళ హస్బెండ్, ఆయన కూడా వచ్చారు, అక్కడ ఉన్నారన్నమాట.
హస్బెండ్ గారు.
రాజరాజపేటలో ఆయన వస్తున్నారు. ఆయన వచ్చేసి ఆయన కూడా అంతకు ముందు విశాఖ జిల్లా ప్రెసిడెంట్ గా చేశారు. మన రాష్ట్రానికి కూడా ఆయన ఎన్నో పదవులు ఆశ్రయించారన్నమాట.
ఆయన ఇన్స్పిరేషన్ తోటే మేము యువత అంతా ముందుకు వచ్చి మన మేదర బంధువులందరికీ ఇలాంటి ఇబ్బంది జరిగిందని చెప్పి ప్రతి ఊరు తిరిగి విశాఖ ఉమ్మడి జిల్లాలో మొత్తం అన్ని ఊర్లు మూల మూల వీధి వీధి అన్ని తిరిగి మన బంధువులకి ఇలాగ అయిందని చెప్పి వాళ్ళు కూడా అమ్మ మన వాళ్ళు ఇలా ఉన్నారని చెప్పి మన పరిస్థితులు అని చెప్పి వాళ్ళందరికీ తెలియజేస్తాం మన వాళ్ళు ఇలాగ ఉన్నారని.
మీరు మీరు వేసిన దారిలో మేము నడవాలనుకుంటున్నామండి.
Thank you.
మాకు ఈ కార్యక్రమంలో విజయవాడ ప్రెసిడెంట్ గారు మహేష్ గారు కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు.
ఉన్నారు
అలాగే మహేష్ గారు, పిల్లి మహేష్ గారు కూడా వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు.
పిల్లి మహేష్.
అమ్మా ఇప్పుడు మన వాళ్ళని అందరి పేర్లు ఒకటి పిలుస్తాము.
అయిపోయింది. ఫోటోలు తీస్తాం. వీడియో అయిపోయింది, ఫోటోలు.